హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు పవన్ కళ్యాణ్ గారిని అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. ఉద్యోగులకి పదకొండవ పిఆర్సీ అరియర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. రాష్ట్రంలో మెజారిటీతో ఉద్యోగులు కోరుకున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి అయితే రావటంతో ముఖ్యంగా వారి ఆశలన్నీ కూడా నెరవేరుతాయని నమ్మకం అయితే ఉందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు Venkateswararao, Palisetti Damodararao, R T C employees union ప్రధాన కార్యదర్శి నర్సయ్య ఆశాభావాలు అయితే వ్యక్తం చేశారు. కార్యదర్శి నర్సయ్య ఆశ ముఖ్యంగా మహిళలకి కల్పించే ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీ కూడా లాభపడుతుందని అయితే తెలిపారండి. అయినా ముఖ్యంగా వీటన్నింటికి సంబంధించి ఆదివారం రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో అయితే ఉద్యోగులు అందరూ కూడా పలువురు పాల్గొనడం అయితే జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులకి చెల్లించాల్సినటువంటి పదకొండవ పిఆర్సీతో పాటు బకాయిలు కూడా చెల్లించి సమస్యలు పరిష్కరించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తీసుకెళ్లామని, భవిష్యత్తులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు కూడా వివరిస్తామని బొప్పరాజు గారు చెప్పారు. ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరుతో రిఫరల్ ఆసుపత్రుల్లో వైద్య సేవల వారికి దూరంగా చేశారని, ఐదేళ్లలో ఆర్టీసీ ఉద్యోగుల నియామకాలు జరగలేదని, వాటిని భర్తీ చేయాలని, ఆర్టీసీని బలోపేతం చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే ఆయన కోరటం జరిగింది. ఉద్యోగులకి రావాల్సిన బకాయిలు విలీనానికి ముందున్న నిబంధనల ప్రకారం ఖచ్చితంగా వారికి పదోన్నతులు ఇప్పించడం కోసం నాయకత్వం అందుబాటులో ఉంటుందని గుర్తు చేశారు. అయితే పదకొండవ పిఆర్సీ అరియర్స్ విడుదలకు సంబంధించి పవన్ కళ్యాణ్ కలిసినప్పుడు ఆయన సానుకూలంగానే స్పందించి వీలైన తొందరగా ఈ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వటం జరిగింది. ఎవరూ కూడా కంగారు పడవద్దు, ఖచ్చితంగా బకాయిలు ఎక్కడికి పోవు, విడుదలవుతాయని ఈ సందర్భంగా ఉద్యోగులకు ఉద్యోగ సంఘ నేతలు హామీ అయితే ఇచ్చారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.